హాయ్ అండి. తిరుమల క్యూ కాంప్లెక్స్ ఉంది కదా, ఆ కంపార్ట్మెంట్లో ఏదో అన్నప్రసాదాలు మళ్ళీ ప్రారంభించబోతున్నట్టు, మళ్ళీ ప్రారంభించినట్టుగాను ఫోటోలతో సహా చక్కగా మనకు కనిపిస్తున్నాయి ఈ మధ్య కొత్తగా. అంటే అసలు ప్రభుత్వం నిజంగా నిజానికి పరిపాలన మొదలుపెట్టింది ఏం లేదు. కాకపోతే కరెంటు విషయాల్లో సడలింపు చేసింది. 200 యూనిట్ల కంటే తక్కువ ఖర్చు అయిన వాళ్ళకి, ఖర్చు పెట్టే వాళ్ళకి యూనిట్లని వాడుకునే వాళ్ళకి బిల్స్ వేసింది. తర్వాత ఇంకా చాలా చాలా విషయాల్లో చేసింది. కానీ ఒక రకమైన పునరుద్ధరించే పరిపాలన మాత్రం ఏం సాగించలేదన్నమాట, ఇంకా ప్రారంభించలేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏం చేయకుండానే పాత ఫోటోలన్నీ తీసుకొచ్చి ఒక ఫేక్ ప్రచారంలో చేస్తున్నారు. ఒక దొప్పలో ఒక దొన్నె ఉంటుంది కదా, ఆ దొన్నెలో ఏదో అన్నప్రసాదం అని పప్పు అన్నం కానీ చేస్తున్నారు. కానీ ఇదేంటంటే నాకు వచ్చిన దాని ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, చాలామందికి తెలియని నిజం ఏంటంటే కరోనా సమయంలో మాత్రమే అన్నప్రసాదం పంపిణీ జరగలేదండి. ఇది అన్నప్రసాదాలు పాపం సోలిపోతున్నారు, తూలిపోతున్నారు, కింద పడిపోతున్నారు అని అప్పుడు అన్నప్రసాదాలు అవి పంచిపెట్టారనమాట. అయితే ఎందుకంటే గంటల తరబడి క్యూలో ఉండాలి కదా, అందుకని గత 2 సంవత్సరాలుగా కూడా అన్నప్రసాదాలు, పాలు కంటిన్యూస్గా పంపిణీ చేస్తున్నారు. ఇకపోతే నడుచుకుంటూ వెళ్ళే భక్తుల కోసం దివ్య దర్శనం కోసం కూడాను ఇవన్నీ చేశారనమాట. అయితే 2015లో అప్పటి ప్రభుత్వం ఆ దివ్య దర్శనాన్ని రద్దు చేసి నడకదారి వెళ్ళే వాళ్ళ కోసం లిమిటెడ్ టిక్కెట్లు అలిపిరి నడకదారిలో రోజుకి 14,000, ఈ శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళే వాళ్ళకి రోజుకి 8,000 ఇవ్వడం మొదలుపెట్టారు. కరోనా తర్వాత అవి కూడా రద్దు చేసి ఎస్ఎస్డి స్లాటెడ్ సర్వదర్శనం టికెట్లు తిరుపతిలో 4 ప్రదేశాల్లో విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్, గోవిందరాజు టెంపుల్లో ఇస్తున్నారనమాట. అయితే నడకదారి వెళ్ళే వాళ్ళ కోసం మాత్రమే ఇట్లా చేస్తున్నారు అని కొత్తగా ఏదో ఇవి పప్పన్నాలు పెడుతున్నారు అనేది ఏంటంటే కరోనా తర్వాత కూడా అవి రద్దు చేశారు, అయిపోయింది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇదేదో ఫేక్గాను, ఇదేదో ఇప్పుడు కొత్తగా దర్శనాన్ని, దేవుడి దర్శనానికి వెళ్ళిపోయే వాళ్ళకి ఏదో ముఖ్యంగా వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళు సొమ్మసిల్లి పడిపోయే వాళ్ళని ఆదుకోవాలి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పప్పు ప్రసాదం, పప్పు అన్న ప్రసాదాలు పెడుతున్నాము అని ఒక రకమైన ఫేక్ ప్రాపగండా జరుగుతున్నది. చాలా చాలా చోట చూస్తున్నాను నేను కూడాను. ఇది బాగా వైరల్ అయిపోయింది అనమాట, ఈ దొప్పలో ఉన్న పప్పన్నం అనేది. కానీ ఇదేంటంటే ఇది పాత ఫోటో అంటా నేను, పాత ఫోటోను తీసుకుని ఇప్పుడు కొత్తగాను, ఎందుకంటే ఏదో అత్యుత్సాహవంతులు ఉంటారు, వాళ్ళందరికీ ఏంటంటే ఇట్లాంటి పని అదే పని మీద ఇలాంటి పనులలో నిమగ్నమై ఉండే వాళ్ళకి మాత్రం ఈ ఒక పెద్ద ఒక గొప్ప గొప్ప పనులన్నీ చేసుకుంటూ ఇట్లాంటివన్నీ వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు అన్నమాట ఇట్లాంటి ఫోటోలని వాటిని వీటిని. కాబట్టి ఏంటంటే ఇది మాత్రం ఫేక్ ప్రచారం అంటున్నారు. పైగా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రం ఇది ఫేక్ ప్రచారం, ఆల్రెడీ మేము చేసిన వాటిని ఫోటోలు తీసుకున్నారు, అసలు ఇంకా ఇప్పటి వరకు ఇంకా ఏమి మొదలు లేదు పాడు లేదు, ఆలు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగాను ఇప్పుడు ఇంకా ఏమి మొదలు పెట్టలేదు, ఏం లేదు, ఇంకా అన్నప్రసాదాల దాకా ఎక్కడ వెళ్ళారు అని చెప్పి కొంతమంది కూని రాగాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే అది మీకే వదిలేస్తున్నాను, ఇది ఫేక్ ప్రచారమా లేకపోతే నిజంగా ప్రచారమా అయితే అది మీరు కామెంట్లలో పెట్టండి. ఒకవేళ ఫేక్ అయితే ఫేక్ చెప్పండి, లేదు మీరు చెప్పింది కరెక్ట్ అనండి. ఎందుకంటే నేను చాలా వరకు కొన్ని కొన్ని నేను నాకు వచ్చిన మెసేజ్లు చదివి వినిపించినప్పుడు నేను చదవలేదండి, ఇది చదువుతున్నాను, ఇది నా సొంత పైత్యం కాదండి అని చెప్తూ ఉంటాను కదా. కాబట్టి ఇది కూడా నా సొంత పైత్యం కాదండి, ఇవి మామూలుగా సోషల్ మీడియాలో వచ్చిన వాటిని నేను తిరిగి మీకు అందిస్తూ ఉంటాను అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది నిజంగా మీ దృష్టికి కూడా వచ్చినట్లయితే నిజంగానే మేము కూడా చదివామండి, చూసామండి అని చెప్పండి, లేదు అంటే ఇది ఫేక్ అండి అని చెప్పండి. సో ఇదండి సంగతి అన్నప్రసాదాల గురించి. అప్పుడు కూడా అట్లాగే తిరుమల తిరుపతిలో లేనిపోని దాని గురించి ఒక పెద్ద ఫేక్ ప్రచారం సృష్టించి అక్కడేవో సిలువలు పెట్టేశారు, అక్కడ అవి పెట్టారు ఇవి పెట్టారు అని, అంటే ఒక ఒక వ్యక్తులు కొన్ని వ్యక్తులు కొంతమంది వ్యక్తులకి వ్యతిరేకంగాను కొన్ని పార్టీలకి వ్యతిరేకంగాను పెట్టారు. అప్పుడు ఇప్పుడేమో మనకి వ్యతిరేకంగా మనకి సపోర్టివ్గా ఉండటానికి మనకి చక్కగా చాలా అనుకూలంగా ఉండటానికి మాత్రం ఇట్లాంటివేవో జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మనం కూడా అప్రమత్తతగా ఉండాలి, ఏది ఫేకు ఏది కాదు అనేది మాత్రం మనం కూడాను తెలుసుకుంటూ ఉండాలి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.